నీ మీద కీర్తనల్ నిత్య చేసి రమ్య ముందింప నారదుడగాను సాధానము గీ చరణ పంకజ సల్పి పంకజావ శల్పిప్పింపరిగాను బాల్యం బాల్యమప్పటి నుండి భక్తిని అందున కలుగను ప్రహ్లాద గనుడగాను ఘనముగా నీ మీద గ్రంథముల్ కల్పించి వినుతి చేయగ వ్యాసముని గాను సాధుడను మూర్ఖమతి మనుష్యాధముడను హీనుడను జుమ్మి నీ వినేలుకొను భూషణ వికాస శ్రీధర్మ పుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత ఓ లక్ష్మీపతి నిత్య స్వరార్చన చేసి రంజంప నారద మహర్షిని కాను మానస మందిరములో శ్రీరాముణ్ణి నిలిపికొలిచే శబరిలా నిన్ను సేవించలేను ఆనంద సంభరిత ఆహ్లాద మానస చరితుడైన ప్రహ్లాదుని వంటి